అండి, ఈరోజు పాలకూర పప్పు చేసుకుందాము. పాలకూర అయితే కట్ చేసి శుభ్రంగా అయితే కడిగి తీసుకున్నా. ఇప్పుడు పప్పు కూడా శుభ్రంగా కడిగి తీసుకున్నా. ఒక కప్పు, ఒక పాలకూర కట్ట. ఇది పెసరపప్పు అయినా కుక్కర్లోనే వేసుకుందాము. పప్పు అయితే ఫస్ట్ వేసుకుందాం కుక్కర్లో. ఇది ఏంపి ఇసిరిన పెసరపప్పు, ఇది పెసర్లది. ఇందులో ఒక టమాటా వేద్దామని అయితే టమాటా కట్ చేసుకున్నా. ఎప్పుడు పాలకూరలను అయితే నేను టమాటా వేయ, ఈరోజు అయితే పప్పులో వేద్దామని, పప్పు కాబట్టి వేస్తున్నా. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, పసుపు, జీలకర్ర వేసుకుందాము. మెంతి, కొత్తిమీర, సాల్ట్ వేసుకుందాము. పచ్చిమిర్చి ఒక రెండు వేసిన, కొంచెం కారం వేసుకుందాము ఒక చెంచా. ఈ పాలకూర కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఒక్క కప్పు వాటర్ పోసుకుందాము, సరిపోద్ది. ఎందుకంటే ఈ పాలకూరల ఉంటాయి కదా, మనం ఎంత మంచిగా కడిగి పిండుకున్నా. సన్నపు సెగవీన 3 విజిల్లు ఇస్తే చాలు. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక 3 విజిల్లు వచ్చేదాకా ఉంచుకోవాలి. 3 విజిల్లు ఇచ్చింది, పప్పు ఉడికిందా చూద్దాం ఇప్పుడు. మెత్తగా ఉడికింది కదా. ఇదంతా ఒక్కసారి ఇట్లా కలుపుకుంటే మెత్తగా అవుతుంది. మెత్తగా కలుపుకున్నాక కొన్ని వాటర్ పోసుకుందాం ఇందులో. మరీ చిక్కగా ఉంటే చల్లగా అయిందంటే ముద్ద ముద్ద అయింది కదా, కొద్దిగా పలసగా ఉండాలి. ఇట్లుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో తాలింపు చేసుకుందాము. ఇప్పుడు తాలింపుకు నూనె పోసుకుందాము, సరిపోద్ది. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు ఇట్లా తుంచేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాము, పసుపు వేసుకుందాము. ఈ తాలింపు అంతా కూడా మంచిగా దోరగా వేగాలి. ఈ ఎండుమిర్చి, ఎల్లిపాయలు కలర్కి వచ్చేదాకా గోలాలి. ఇప్పుడు ఈ తాలింపు పప్పులా వేసుకుందాము. అయిపోయింది పప్పు చేయడం అయితే, పాలకూర పప్పు చూసారు కదా. ఇవన్నీ చేసుకుంటే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. బాయ్ అండి, ఉంటా మరి. ఈరోజు అయితే ఈ వంట.